So pregnancy టైంలో చాలా మంది నా క్లయింట్స్ అందరూ మెసేజ్ చేస్తూ ఉంటారు, ఫోన్ చేస్తూ ఉంటారు, మేడం జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది, హెడేక్గా ఉంది, నేను పారాసిటమాల్ వాడొచ్చా లేదా, ఇలాంటివి మెసేజెస్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ డాక్టర్ సరళ మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. సో మామూలుగా కామన్గా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఫస్ట్ మూడు నెలలు కావచ్చు, తొమ్మిది నెలల వరకు కావచ్చు, ఎప్పుడైనా కానీ మామూలు ఫీవర్ రావడము, ఫస్ట్ మూడు నెలలు ఫీవర్ వచ్చినా కోల్డ్ వచ్చినా ఏ ఇబ్బంది జరిగినా కూడా కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మూడు నెలలు అవయవాలు తయారయ్యే టైం అనమాట. మూడు నెలలు దాటిన తర్వాత నాలుగో నెల నుండి పెద్దగా రిస్క్ ఉండదు. కొన్ని రకాల మందులు, వేరే మందులు వాడినా కూడా pregnancy మీద ఎఫెక్ట్ పడదు. బట్ ఫస్ట్ మూడు నెలలు మాత్రము పిండం అవయవాలన్నీ కూడా డెవలప్మెంట్ స్టార్ట్ అవుతున్న టైంలో చాలా సెన్సిటివ్ పీరియడ్ అనమాట ఫస్ట్ మూడు నెలలు. ఆ మూడు నెలలు ఏది పడితే ఆ టాబ్లెట్ వాడడానికి కుదరదు. ప్రతి అడ్వైజ్ డాక్టర్ని తీసుకొని మాత్రమే వాడుకోవాలి. మూడు నెలల తర్వాత నాలుగో నెల నుండి డోలో టాబ్లెట్స్ కానీ, ఏదైనా మనకి సిట్రిజిన్ కానీ, పారాసిటమాల్ కానీ, లేదంటే జలుబుకు సంబంధించినవి కానీ కొన్ని రకాల మందులు వాడుకోవచ్చు, చిన్న చిన్న మెడికేషన్ వాడుకోవచ్చు. బట్ ఫస్ట్ మూడు నెలలు మాత్రము ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ అంటే హై డోస్ మెడిసిన్స్, పారాసిటమాల్ కావచ్చు, ఏదైనా మెడిసిన్ కావచ్చు, హై డోసెస్లో వాడొద్దు అనమాట. So paracetamol five hundred M G first మూడు నెలలు కానీ, త్రూ అవుట్ the pregnancy కానీ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ వరకు అకేషనల్గా ఏదైనా హెడేక్ ఉంది, బాడీ పెయిన్స్గా ఉంది, ఆ రోజంతా నీరసంగా ఉంది అంటున్నప్పుడు అప్పుడప్పుడు తీసుకోవడంలో తప్పేం లేదు. బట్ రెగ్యులర్గా హెవీ డోసులు కానీ, డాక్టర్ అడ్వైజ్ లేకుండా వేరే మెడికేషన్స్ కానీ ఏవి కానీ తీసుకోవద్దు. దానివల్ల pregnancy మీద ఎఫెక్ట్ పడుతుంది. అప్పుడప్పుడు జలుబు చేసిందని, దగ్గుందని, అంటే పాత మెడిసిన్స్, ఇంట్లో ఉన్న మెడిసిన్స్ ఏదో ఒకటి తీసుకొని వేసుకోవడం అలా కొంతమందిని చూస్తూ ఉంటాం. సో అది మంచి అలవాటు కాదు. దానివల్ల pregnancy మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ప్రతి అడ్వైజ్ మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఒక ఒపీనియన్ తీసుకొని, ఈ టాబ్లెట్ ఉంది నా దగ్గర, వేసుకోవచ్చా లేదా, ఈ డోస్ ఎంత ఉంది, ఇది వేసుకోవచ్చా లేదా, డాక్టర్తో డిస్కస్ చేసుకొని మీరు వాడుకుంటే మీ ప్రెగ్నెన్సీకి ఎలాంటి కాంప్లికేషన్ లేకుండా ఉంటుంది. సో హ్యాపీగా స్మూత్గా pregnancy జర్నీ అనేది కొనసాగుతుంది అనమాట. చాలా పారాసిటమాల్ టాబ్లెట్స్ ఎక్కువ ఎక్కువగా ఆ వాడొచ్చులే అని చెప్పారు మేడం అని చెప్పేసి చాలా ఎక్కువగా రోజు వాడుకుంటే గనక బేబీ యొక్క అవయవాల మీద, బేబీ యొక్క హార్ట్ మీద పీడీ అంటాం, పేటెంట్ డక్టస్ ఆర్టెరియోసస్ అనేది ఒక వెజల్ ఉంటది అనమాట. అది ఓపెన్ గానే ఉండిపోయే ఛాన్సెస్, అంటే హార్ట్ లో ఒక రకమైన హోల్స్ అలా ఓపెన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. చిన్న మెడికేషన్ కదా అని మనం ఇప్పుడు వాడుకుంటే ఫ్యూచర్ లో బేబీ లోపల హార్ట్ లో హోల్స్ అట్లా ఓపెన్ గా ఉండిపోవడం అనే సమస్య, కొన్ని రకాల హార్ట్ కి సంబంధించిన, లంగ్స్ కి సంబంధించిన, లివర్ సంబంధించిన సమస్యలు పుట్టిన తర్వాత బేబీలో కూడా చూసే అవకాశాలు ఉంటాయి. సో ప్రతి మెడికేషన్ ఏది వాడుతున్నా కూడా ఎంత డోసు వాడుకోవాలి, ఎన్ని రోజులు వాడుకోవాలి, పారాసిటమాల్ కదా అని do daily కూడా వాడుకోవద్దు. అకేషనల్గా అప్పుడప్పుడు హ్యాపీగా వాడుకోవచ్చు. సో ఏదైనా మీ డాక్టర్తో ఎప్పుడూ కన్సల్టేషన్లో ఉండండి. డాక్టర్తో క్లియర్గా మీ ప్రాబ్లమ్స్ అన్నీ డిస్కస్ చేసుకోండి. మీ త్రూ అవుట్ the pregnancy జర్నీలో మీ డాక్టర్ని ఒక ఫ్రెండ్ లాగా భావించి, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా భావించి తనతో ఎవ్రీథింగ్ డిస్కస్ చేసుకుంటే గనక డెలివరీ టైంలో కానీ డెలివరీ తర్వాత కానీ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా స్మూత్గా మనం బయటపడవచ్చు అనమాట. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ పెట్టండి. Pregnancy జర్నీని ఎంజాయ్ చేయండి, మీ మదర్హుడ్ని ఎంజాయ్ చేయండి. Thank you.